నువ్వు చూడు చూడకపో.
హలో, నేనా ఇంట్లోనే తినొస్తా. టిఫిన్ టైం అయింది కదా మరి, తింటా తింటా ఇంట్లోనే తినొస్తా. నీకోటి తెలుసా, నయనతార టిఫిన్ చేస్తే నాలుకే తెగిపోతుంది, అంత రుచి ఉంటుంది మరి.
వీళ్ళేంది కలిసిపోయేటట్టుండ్రు.
అరే మోతవారి, టిఫిన్ అయింది తిందిరా.
ఆ, వస్తున్నా.
పిలిచింది నిన్ను కాదు నన్ను. కుసా.
అబ్బా ఇడ్లీలు ఇంత తెల్లగా ఉండవు మల్లెపూల లేక. ఆ, అల్లం చట్నా నాకెంత ఇష్టమో. పెట్టు పెట్టు. ఇదేంది?
సద్ది బువ్వ.
వానికేం ఇడ్లీలు, నాకేం సర్దిపువ్వనా?
ఏ తినవా?
ఎందుకు తినను, తింటా. ఇమ్యూనిటీ పవర్. రాత్రి మిగిలిన తుంకలున్నా కదా, ఎయ్యి తింటా. మళ్ళీ ఇదేంది?
ఆ? మారకాయ తొక్కు.
నాకొద్దు.
ఆయన ఊరూరు తిరిగి తిని తాగేటోనికి గిదే నచ్చుతుందమ్మా.
నీ ఎవ మీరే తినురి.
పో పో, చెరువు మీద అలుగుతే కొంగకే కాలుతుంది పో.